గిచ్చి గిచ్చి చంపమాకు హొయిలా, తాకుతుంటే హోలా హోలా, కోరికాయ నాలో చాలా, పట్ట పగలి వెన్నెలియాలా, పైన పైన మాటలలోన ఏదో ఆరాటలాస్ తూ హే మేరా, గిచ్చి గిచ్చి చంపమాకు హొయిలా, తాకుతుంటే హోలా హోలా, కోరికాయ నాలో చాలా, పట్ట పగిలి వెన్నెలియాలా. ఈ మధ్యన ప్రభాసు ఆమె ఎవరండి త్రిష మీ ఇద్దరు కలిసి ఉన్న ఒక వీడియోది ఈ పాటే వస్తుందండి షార్ట్స్లో. నాకు భలే నచ్చింది ఈ పాట, అందుకని ఈరోజు వర్షం పడినప్పుడు ఈ పాట గుర్తొచ్చింది. చాలా బాగా అనిపించిందండి. పాట కూడా భలే ఉందండి, మంచి రొమాంటిక్ సాంగ్. కాకపోతే మనకి మాత్రం వర్షానికి వర్తించింది. ఎంత వర్షం పడినా ఏం పడినా మనకి మాత్రం ఇవి తప్పదండి, ఏదైనా తప్పదు. పైగా వర్షం వస్తే ఎలాగో ఎంజాయ్ చేయాలనుకుంటాము. కాకపోతే నేను మాత్రం బాగా మేడ కడిగానండి, భలే కడిగాను. నేను మా హెల్పర్ సాయం తీసుకున్నానులేండి. ముందంతా నేను నాచు శుభ్రంగా పామేశాను, ఆ తర్వాత తన్ను పిలిచి మొత్తం అంతా కూడా ఊడ్చేసాము. మొత్తానికి వర్షంలో మేడ శుభ్రంగా తయారైపోయింది, మొక్కలన్నీ కూడా హాయిగా ఉన్నాయి, మన పాట కూడా అద్దరిపోయిందండి. అండ్ ఇక్కడ చికెను దొండకాయ ఫ్రై. ఈ దొండకాయల కూర మన గార్డెన్లోదేనండి. ఆ దొండకాయలన్నీ కూడా నాలుగు రోజులు అలాగే ఏరి ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టి నిన్న వండానమాట. మా వారేమో జాయింట్లు చికెన్ తెచ్చారు. కాకపోతే మన ఫ్యామిలీలో కొంతమందికి కొంచెం నాన్ వెజ్తో ప్రాబ్లం ఉంది కాబట్టి జస్ట్ అలా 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 చూపించేశానమాట. పిల్లలిద్దరూ హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము నాన్ వెజ్ చాలా చాలా తక్కువ తింటామండి. అసలు తెచ్చుకోలేదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈరోజే తెచ్చుకున్నాము. మా బాబున్న పాపున్న వాళ్ళకి తప్పకుండా వారంలో రెండు మూడు సార్లు అయితే వండుతాము. కానీ మేమే ఉన్నాం అనుకోండి కొంచెం తక్కువ అనమాట. అక్కడ మా వారు మీటింగ్ పెట్టారు, వాళ్ళందరికీ కూడా టీలు ఇచ్చాను. ఎందుకంటే కార్పెంటరీ వర్క్ ఉన్నది కదండి, దానికి సంబంధించి వాళ్ళు ఇంతవరకు రాలేదు. పాప నెక్స్ట్ మంత్ నైన్టీన్త్కి వచ్చేస్తుంది. సో తన రూమ్ను కొంచెం డెకర్ చేద్దాము అంటే బుక్స్ అవి పడ్డానికి మావి పెద్ద పెద్ద షెల్ఫ్లు అండి. అందులోని పెద్ద ఏం అనిపించదు మనకి. చిన్న చిన్న షెల్ఫ్స్ ఉన్నాయనుకోండి చక్కగా అన్నీ సర్దుకోవచ్చు. పైగా మా ఇల్లు కట్టి చెప్పాను కదండి చాలా సంవత్సరాలు అయిపోయింది. అందుకని ఉన్నంతలో దాన్ని ఏదో కొద్దిగా నీట్గా తయారు చేసుకుంటే తనకి స్టడీ రూమ్ కింద బాగుంటుంది కదా. ఇప్పుడు వేరే స్టేట్లో ఉండి ముక్కు మొహం తెలియని దగ్గర ఒక్కరిది పాపం చాలా ఇబ్బంది పడుతుందండి. అయితే టెంపరేచర్ ఫిఫ్టీ టు ఫిఫ్టీ అలా ఉంటుంది, లేకపోతే ట్వంటీ సెవెన్ ట్వంటీ టూ ఇట్లా ఉంటుంది. అండ్ ముందు ముందు వర్షాకాలం కాబట్టి వర్షాలు గట్టిగా ఇచ్చేస్తాయి అనుకోండి, లేనిపోనివన్నీ వస్తాయి. సింగిల్గా అక్కడ చదివేదానికంటే వాళ్ళ కోర్సు ఇంకొక నెల రోజులు ఉందన్నమాట. సో అది అయిపోగానే వచ్చేస్తానని చెప్పింది. వాళ్ళ సర్స్ కూడా వెళ్ళిపోమన్నారట ఇంటికి.
అంటే ఇంటి దగ్గర నుండి తనకి క్లాసెస్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు క్లాసులు కాదండి, టెస్ట్లే అవుతాయి. సో తనకి అంతా కూడా ఆన్లైనే ఫస్ట్ నుంచి మేము తీసుకుని, ఎందుకంటే కరోనా టైంలో స్టార్ట్ చేశారు కాబట్టి అప్పటి నుండి కూడా ఆన్లైన్ క్లాసులే. మధ్యలో ఢిల్లీ వెళ్ళి రావటం జరిగింది, హైదరాబాద్ వెళ్ళి రావటం జరిగింది టెస్ట్లు ఇవ్వటం కోసం. ఇప్పుడైతే మళ్ళీ మన ఇంటి దగ్గర నుంచి అనేసి డిసైడ్ అయ్యారనమాట. ఏం జరిగినా మన మంచికేనండి. మన పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉన్నారనుకోండి, ఆ తర్వాత వాళ్ళే చదువుతారు. ఆరోగ్యమే మెయిన్ కదండి. నేను ఏ వంటలైనా సూపర్లా వండుతాను. కాకపోతే మన ఫ్యామిలీలో కొంతమందికి నాన్ వెజ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు అన్నారని అలా పై పైన తేల్చేశాను. అండ్ ఎవరైనా వర్షం పడేటప్పుడు ఏం చేస్తారండి? రాత్రంతా సూపర్ వర్షం తెలుసా అండి, భలే అనిపించింది. నాకు డౌట్ వచ్చింది తెల్లవారు లేవగానే ఫస్ట్ డౌట్ మా మేడ మీద నీళ్ళు ఆగిపోతాయండి. సో వర్షం తెరిపి ఇవ్వగానే ఇది తెల్లవారు సిక్స్ థర్టీ అంత అనమాట. పైకి వచ్చేసాను. నాకు వాటర్ ఉంటే మేడ మీద గెంతేస్తానండి. యాక్చువల్గా వీడియో కాబట్టి కొంచెం అలా అలా అడుగులేస్తున్నాను, లేదంటే మాత్రం శుభ్రంగా తడిచిపోతామండి. పక్కన పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళని కూడా పిలుస్తాను. భలే ఇష్టం అండి నాకు వర్షంలో తడవడం అన్నా, వర్షంలో ఆడడం అన్నాను. కాకపోతే చూసిన వాళ్ళకి ఏమనుకున్నా పర్వాలేదండి. ఇక్కడైతే ఇది ఉండిపోతుందండి. మా వారు కానీ, మా పాప కానీ, మా బాబు కానీ ఎవరైనా ఉంటే అది క్లీన్ చేస్తారు. నేను మాత్రం చాలాసేపు అలా వాటర్ ఉంచేస్తాను. కాకపోతే ఇప్పుడు మొక్కలు అవి ఉన్నాయి కాబట్టి అదంతా కూడా ఒకసారి నాచుని గట్టిగా తోమేసి శుభ్రంగా మట్టి అంతా కడిగేసి ఏమైనా చెత్త అది ఉంటే అవతల కొంపేసుకున్నాం అనుకోండి, మళ్ళీ స్పెషల్గా మనం వాటర్ పెట్టి, అంటే మొన్నే కడిగామండి మేడ, కాకపోతే మాది పాత మేడ అవ్వడం వల్ల ఫ్లోరింగ్ ఓడ్చుకుపోవడం వల్ల కొంచెం తొందరగా పాడైపోతూ ఉంటుంది, అంటే నాచు అది పట్టేస్తూ ఉంటుంది. అందుకని ఏది ఎలా ఉన్నా తెల్లవారింటికే మొత్తం మేడంతా కూడా క్లీన్ చేయాలని డిసైడ్ అయిపోయాను. ముందుగానే మెట్లు, కింద మెట్లు అన్నీ తుడిచేసానండి. కాకపోతే అది ఏది చెత్త ఎత్తలేదు, మా మెయిడ్ వచ్చాక అవన్నీ తీసేస్తుందండి. నేనైతే నాచును గట్టిగా పామేసి అలా వాటర్లో ఉంచేసాను. ఆ తర్వాత నేను తను కలిపి మొత్తం అంతా కూడా శుభ్రంగా తుడిచేసాము. బాగా హెల్ప్ చేస్తుందండి తను కూడా, నేను కూడా చేశానండి. కాకపోతే వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు. మధ్య మధ్యలో చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి, ఫోన్ తడిచిపోద్దేమో అని అదో భయం. నాకు ఈ సౌండ్ స్టార్టింగ్లో చాలా భయం అండి. అది తీయగానే పెద్ద సౌండ్ వస్తుంది, మన చేతిని ఆ లోపలికి లాగేసుకుంటుంది, కాలు పెడితే కాలు లాగేసుకుంటుంది. చాలా జాగ్రత్తగా తీయాలి. చూడండి, నా ఫింగర్ని లోపలికి లాగేస్తుంది. ఇది హెల్పర్తో చేయించవచ్చండి ఈ వర్క్, కానీ తను చేసింది అనుకోండి మొత్తం చెత్త అంతా కూడా అందులోకే వెళ్ళిపోతుంది. వాళ్ళు అంత పట్టించుకోరు కదా. కాబట్టి ఇక్కడ ఏదైతే వర్క్ ఉందో ఇది నేనే చేశాను. ముందుగా మేడంతా కూడా కడిగేశానండి. ఆ తర్వాత తను పిలిచి, ఈ టైంలో అయితే ఆమె లేరండి, తర్వాత పిలిచాను, మొత్తం క్లీన్ చేయించుకున్నా మేడంతా కూడాను. నేను కూడా చేశాను అనుకోండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక్కరిదాన్నే చేసేస్తాను, నేను ఒక్కరిదాన్నే ఇంత కష్టపడిపోతున్నాను ఏం కాదండి. నాకు హెల్పర్ ఉంటారు, తప్పకుండా సాయం చేస్తారండి. కాకపోతే మ్యాక్సిమం నా చేతుల్లో ఉండే ప్రతి పని కూడా ఎవ్వరి కోసం వెయిట్ చేయను, మ్యాక్సిమం చేసేసుకుంటానండి. అది గిన్నెలు తోమడమైనా, ఇల్లు తుడవటమైనా, వంట చేయటమైనా, బట్టలు ఉతకడమైనా. వంట ఏంటని అనుకుంటున్నారా? నాకు వంట చేయడానికి కూడా ఫ్రెండ్స్ ఉన్నారండి, చక్కగా కూరలు అవి పంపించేస్తారంటే మా వారు బయటికి వెళ్ళిపోయారు, పిల్లలిద్దరూ హాస్టల్లో ఉన్నారు. మరి నా ఒక్కరిదానికి వంట పెద్ద యాతనేం పడాల్సిన పని లేదు. మా వారు ఉదయం టిఫిన్ ఇచ్చేస్తారు, మా ఫ్రెండ్ లంచ్ పంపించేస్తుంది, రాత్రికి ఏ ఫ్రూట్స్ ఏవో తినేస్తూ ఉంటానన్నమాట. అలా అని పనేమీ ఉండదా అంటే పని కల్పించుకుని మరీ చేయటం నాకు ఇష్టం అండి. ఏదైనా క్లీనింగ్ పని కానీ, కుట్టేది కానీ, పెయింటింగ్ కానీ, స్తోత్రాలు నేర్చుకోవడం కానీ, సాంగ్స్ నేర్చుకోవడం కానీ, అండ్ వర్కౌట్ కానీ, యోగాసనాలు కానీ, లేదా డ్యాన్స్ కానీ ఏదో ఒకటి పెట్టుకుంటానండి. ఎక్కువైతే రూముల్లో ఉండిపోవడం నాకు నచ్చదు. బెడ్రూమ్లో కానీ ఇంకో రూమ్లో కానీ ఉండడం అస్సలు నాకు నచ్చదండి. అయితే హాల్లో ఉంటాను, లేదా వంట చేస్తే వంటగదిలో ఉంటాను, లేదా దేవుడి దగ్గర కూర్చుంటాను. ఇంకా లేదనుకోండి బయటకు వచ్చేస్తాను. నాకు నాలుగు గదుల్లో ఉంటే ఏదోలాగా అనిపిస్తుందండి. సో వెనక వైపు మాకు గ్రిల్స్ ఉంటాయి, ఆ గ్రిల్స్ దగ్గర బట్టలు ఉతకడం కూడా నాకు నచ్చదండి. మా వాషింగ్ మెషిన్ అది అటువైపు ఉండడము, ట్యాప్స్ అన్నీ అటువైపు ఉండడం, వాష్రూమ్స్ అటువైపు ఉండడం వల్ల అప్పుడప్పుడు ఉతుకుతాను. కానీ నాకు మాత్రం బయట వైపు వచ్చి ఫ్రెష్ ఎయిర్ పీలుస్తూ ఓపెన్గా, ఓపెన్ ఏమంటారండి, అలా ఉంటేనే నాకు నచ్చుద్ది. అస్సలు ఉండలేనండి ఒక్కరిదానిని. ఇక్కడైతే మన గార్డెన్లో తోటకూర వచ్చిందండి, సూపర్లా ఉందండి టేస్ట్. ఆల్రెడీ ఒకసారి వండాను, కాకపోతే వీడియో పెట్టలేదు. ఈసారి ఈరోజు కొయ్యాలనిపించింది అనమాట. ఆల్రెడీ వంట అయిపోయిందండి, చికెను దొండకాయలు వండాను కదా, సరిపోతుంది. కాదు కూడదంటే ఇది కూడా ఫ్రెష్గా ఉంది కాబట్టి వండేస్తానండి. ఏం చేస్తాను చెప్పండి, తప్పదు. కాకపోతే నేను వంట పనైనా ఇంటి పనైనా చాలా ఈజీగా చేసేస్తూ ఉంటానండి. అందుకని చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే నేను ఎక్కువ ఖాళీగా ఉన్నట్టుగానే కనిపిస్తాను. కానీ నా వీడియోస్ ఎవరైనా చూస్తే నేను ఎంత వర్క్ చేస్తానో, ఏమేం చేస్తానో ఇది మీకు తెలుస్తుంది. మా దగ్గర ఉండే వాళ్ళకైతే ఇవేమీ తెలియదండి. అఫ్కోర్స్ మన ఇంట్లోకి వచ్చిపోయే వాళ్ళకైతే నేను చేసే వర్క్ గురించి అవగాహన ఉంటుంది. కానీ చాలామంది ఏమనుకుంటారంటే పిల్లలు లేరు, ఈయన కూడా బయట ఉంటారు కాబట్టి ఈవిడికి ఏం పని ఉండదు అనుకుంటారండి. ఏండి పని లేని వాళ్ళు పిచ్చివాళ్ళు అయిపోతారు. కాబట్టి పని కల్పించుకునైనా నేను చేస్తాను. అండ్ నేను చాలా హ్యాపీగా హెల్తీగా ఉండడానికే మ్యాక్సిమం ప్రయారిటీ ఇస్తానండి. వాళ్ళు ఏమన్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, మన గురించి ఏమని అనుకో, అస్సలు ఇలాంటి సీనే లేదనమాట. ఎవరు అనుకుంటే వాళ్ళు అనుకుని పోతారనుకుంటాను. అంటే అందరూ మన గురించి మంచిగా ఆలోచించరు కదండి. సో అలాంటి వాళ్ళు మీకే కాదండి, నాకు కూడా ఉంటారు. అలాగ బయటే కూర్చుంటారు, ఇంట్లో ఏం పని ఉండదు, పిల్లలు దూరంగా ఉన్నారు కాబట్టి పెద్ద పనే ఉంటుంది. ఒక్కరికేం వంట, ఇద్దరికేం వంట అంటే వంట చేసే వాళ్ళకి తెలుస్తుందండి. పది మంది ఉన్నా కూడా ఒక కూర చారు అన్నంతో సరిపెట్టేసుకున్నారనుకోండి, రెండు రోజులు వాళ్ళకి పెద్ద పని ఉండదు. కానీ ఇద్దరున్నా కూడా మెయింటెనెన్స్ అంటారు. కొన్ని విషయాలు మెయింటెనెన్స్లో పోతాయి. అంటే రెండు కూరలు, రసము, పెరుగు, మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం లంచ్కి, రాత్రి డిన్నర్కి, ఈవినింగ్ స్నాక్స్కి, మధ్యలో టీలు, పాలు, నీళ్ళు, కాఫీలు ఇవన్నీ ఉంటాయండి ఇద్దరు మనుషులైనాను. అప్పుడు వర్క్ ఉంటుంది కదండి. కొంతమంది ఉన్నారనుకోండి, పది మంది ఉన్నా కూడా ఒకటే కూర చారు ఉంచేసుకుని అన్నం మాత్రం వేడివేడిగా రెండు పూటలకి వండేసుకుంటారు, చల్లదన్నాలు తింటారు. అలా నేను తప్పు పట్టను, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది, ఎవరి ఖర్చులు వాళ్ళవి, ఎవరి జీవితం వాళ్ళది. కానీ యువతల వాళ్ళని అంటే మాత్రం అప్పుడు నేను ఇలాంటివి మాట్లాడతాను, లేకపోతే మాత్రం మ్యాక్సిమం ఎవ్వరూ ఎత్తనండి. గార్డెనింగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇదే సరైన టైం అండి. ఖచ్చితంగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఏ మాత్రం ప్లేస్ ఉన్నా, ఏ మాత్రం ఎండొచ్చే ప్లేస్ మీకు ఉండి, కొంచెం ఓపిక ఉండి, కొంచెం ఇంట్రెస్ట్ ఉండి, కొంచెం టైం ఉండి, ఒకవేళ ఏమీ లేకపోయినా కూడా ఇవన్నీ సెట్ చేసుకుని మరీ కూడా మీరు గార్డెన్ మీద మక్కువ పెంచుకోండి. ఎంత బాగుంటుందో తెలుసండి. పెట్స్ కొంతమంది పెంచుతారు, కానీ నాకు పెట్స్ కంటే కూడా గార్డెన్ అంటే చాలా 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 ఇష్టం అండి. సో ఎవరికైనా సరే గార్డెన్ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ టైంలో స్టార్ట్ చేయండి. ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆ తర్వాత వచ్చే ఫ్రెష్ ఫీలింగ్ మీరే చూస్తారండి. స్టార్టింగ్ మేము గార్డెన్ వేసేటప్పుడు మాకు కింద అస్సలు ప్లేస్ లేదండి, చాలా చిన్న ప్లేస్ ఉండేది. మేము కార్ పార్కింగ్ కోసం అనేసి అదంతా కూడా గచ్చు చేసేసి పెద్ద గేట్లు పెట్టించేసాను. ఆ తర్వాత మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలుస్తుంది కదండి. సో సిచ్యువేషన్ ఏమైందో ఏం జరిగింది ఇదంతా కాదు, కానీ మొత్తానికి మళ్ళీ నేను గార్డెన్ చేయాల్సిన అవసరం వచ్చింది. అంటే నాకు ఒక పని కావాలండి, ఒక యావిగేషన్ కావాలి. దేవుడి విగ్రహాలతో స్టార్ట్ చేశాను, స్టిచ్చింగ్ ఇంకొంచెం బాగా ప్రాక్టీస్ చేశాను, అప్పుడు గార్డెనింగ్ కూడా స్టార్ట్ చేశాను. ఆ కిందంతా కూడా తవ్వేశాను. కాకపోతే మాకు ఎండ వచ్చేది కొంచెం తక్కువ అనమాట. మాకు పక్కన చెట్లు ఉంటాయి, వెనక వైపు స్కూల్ ఉంటుంది, ఇటు సైడ్ ఎండ తక్కువ వచ్చి చాలా తక్కువ వస్తుందండి. అందుకని ముందు ప్లానింగ్ లేకుండా మొక్కలు వేసేసాను. ఆ తర్వాత ఆ మొక్కను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారిస్తే కొన్ని మొక్కలు చనిపోయినాయి, కొన్ని మొక్కలు ఉన్నాయి, కొన్ని మొక్కలు ఎదగలేదు. కొంచెం ట్రబుల్ అవుతుందండి మొక్కల్ని తీసి మళ్ళీ మళ్ళీ వేసామనుకోండి కొంచెం ప్రాబ్లం అవుతుంది. కానీ ఇప్పుడు మా గార్డెన్లో ప్రతి మొక్క కూడా పర్ఫెక్ట్ ప్లేస్లో ఉందండి. అండ్ తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు కూడా వేసుకున్నాను నేను. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ప్రాసెస్ చేసేటప్పుడు నన్ను అందరూ కూడా ఎలా అనుకుండేవారంటే, ఈవిడ ఖాళీగా ఉంటుంది కాబట్టి చేయడానికి ఏమీ లేదు కాబట్టి ఏదో ఒక రెండు మొక్కలు తెచ్చి ఆ మొక్కని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వేస్తుంది, ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏం చెయ్యాలి, పెద్ద పనే ఉంటుంది, పిల్లలు బయట ఉన్నారు, పెద్ద ఏం అంటే ఎంత చీప్గా అంటే వెర్రోళ్ళమా అండి. నిజం చెప్పండి, ఎవరైనా సరే అలా చేస్తారు. ఇటు మొక్క అటు, అటు మొక్క ఇటు ఎందుకు వేస్తామండి? కొంచెం అక్కడ మనకి ఆ ప్లేస్లో ఎండ రావాలి, ఇంకొంచెం మొక్క పడాలి. పైగా ఒకే ఒక మొక్క మొత్తం పెరిగేసి కిందన్న ప్లేస్ అంతా ఆక్యుపై చేసేసింది అనుకోండి, మనకి ఎక్కువ మొక్కలు కావాలనుకోండి, ఆ మొక్కను తీసి వేరే దగ్గర వేసుకోవడంలో తప్పులేదు కదా, బతికితే బతికింది. కానీ అలానే వదిలేసామనుకోండి, ఆ ఒక్క మొక్కని ఏం చేసుకుంటామండి? ఈ ప్రాస ఈ ఈ ప్రాబ్లం నాకు మునగ మొక్కతో ఎదురైందనమాట. సో రెండు సార్లు వేసి తీసేసాను. కానీ ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో ఏ మునగ మొక్క అయితే వేసాను అది చిన్న మొక్కకి ఎన్నో కాయలు ఉన్నాయండి. నవ్విన నాపచేనే పండుద్ది అన్నట్లుగా నా గార్డెన్ అంతా కూడా అంత చక్కగా ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. వేసిన ప్రతి విత్తనం వస్తుంది. అండ్ నాకు పాదులు అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చేవి కాదండి. వాటర్ ప్రాబ్లం అవనివ్వండి, మట్టి వల్ల అవనివ్వండి, ఏదో అయ్యేది నాకు తెలిసేది కాదు. పైగా చెప్పేటోళ్ళు కూడా ఎవరూ లేరు. అందుకనేసి నేను నాకు తెలిసిన దీంట్లో వేసేదాన్ని. ఆ తర్వాత అవేమో మనకి నీడొచ్చేసి పురుగు వచ్చేసి, పైగా ఆర్గానిక్ మెథడ్లో పెంచాలనుకున్నాను కాబట్టి ఆ వేప నూనె అది టైంకి నేను వేయలేక మొత్తం పురుగంతా వచ్చేసి చిందర చింద చిందర వందరగా అయిపోతే మాకు కింద నుంచి పాములు కూడా వచ్చేస్తాయండి. సో అందుకనేసి అవి తీసేయాల్సి వచ్చింది. కానీ ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా మొత్తం సెట్ చేసేసుకున్నామండి. ఎందుకు ఈరోజు ఇదంతా చెప్తున్నానంటే అవతలి వారి లైఫ్లో ఏం జరుగుతుందో అది దూరం నుంచి చూసే మనకు తెలియదండి. సో ఎవరిని కూడా మనం చిన్న చూపు చూడకూడదు, ఎవరిని ఎగతాళి చేయకూడదు. ఎవరేం చేస్తున్నా కూడా మనం వెక్కిరింపుగా వ్యంగ్యంగా అయితే అస్సలు ఆలోచించకూడదు, అనకూడదు అండి. అండ్ ఇక్కడ మన మేడైతే చాలా నీట్గా అయిపోయింది. గులాబీలన్నీ బ్రతికేసాయి, మందారాలు బతికేసాయి, కొత్త చిగుళ్ళు మొగ్గలు వస్తున్నాయి, లిల్లీ పోస్తుంది, ఆకుకూరలు సూపరు, మునగ మొక్క సూపరు. అండ్ వీటికి ముగ్గులు వేయాలండి, ఎప్పుడు వేస్తానేమో తెలీదు. మొత్తానికి నాచంతా కూడా నీట్గా చేసేసాను. ఈ లోపు మా వారు వచ్చి ఉప్మా తిందామన్నారు. వెంటనే ఐదు నిమిషాలు ఒక పక్కన టీ పెట్టాను, ఇంకో పక్కన ఉప్మాకు పోపు పెట్టాను. టీ మరిగే లోపు, అంటే మనం టీ కొంచెం బాగా మరిగిస్తాం అనమాట, ఈ లోపే ఉప్మా అయిపోయిందండి. చక్కగా వేడి వేడిగా తినేసాము. ఆ తర్వాత ఆయన మళ్ళీ సైట్లోకి వెళ్ళిపోయారు. నేనైతే వీడియో ఎడిటింగు, వాయిస్ ఓవరు దీంట్లో పడ్డానమాట. ఇవాళకైతే ఇదే వీడియో అండి. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకోసం ఈరోజు అయితే రెండు షార్ట్స్ పెట్టాను, తప్పకుండా పాటలు ప్రాక్టీస్ చేయండి. శ్రావణ మాసం మరింత హ్యాపీగా, మరింత ఏమంటారండి, హాయిగా జరుపుకుందాం.